హలో అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ఆర్మీ క్యాంటీన్కి వెళ్ళానండి ఈరోజు. అక్కడ ఏమేమి దొరుకుతున్నాయో వస్తువులు అవన్నీ మీకు చూపించడానికి ట్రై చేస్తానండి. ఆర్మీ క్యాంటీన్లో సిఎస్డి క్యాంటీన్ అని అంటారండి. నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ అన్నీ కలిపే ఉంటాయండి ఇక్కడ. అక్కడ ఆ లైన్లో ఉన్నాం మేము. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ నేను వీడియో పూర్తిగా నీట్గా తీయలేకపోయానండి, ఎందుకంటే అక్కడ వాళ్ళు అలౌ చేయరండి. అయినా నేను ఎట్లాగో జోబులో పెట్టుకొని మొత్తం వీడియో తీసానండి సెల్ ఫోను. మీరు చూస్తున్నారు కదా, అన్ని shampoos, soaps, hand wash, creams, shampoos, ఇంకా షేవింగ్ సంబంధించినవి, అలాగే అన్నీ what not అండి, అన్నీ దొరుకుతున్నాయండి. Beds, shirts, shorts, T shirts, branded shoes, Adidas, Spark, ladies hand bags అన్నీ ఉన్నాయండి. ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. టూత్ పేస్ట్స్, ఇప్పుడు సోప్స్, డిటర్జెంట్స్ అన్నీ చాలా తక్కువ ప్రైస్కి అండి, తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. చాక్లెట్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. నూడిల్స్, అలాగే అన్నీ బయట ఏమైతే దొరుకుతాయో అన్నీ దొరుకుతున్నాయండి. సిరిల్స్, చిన్న పిల్లలకు వాడే సిరిలాక్ ఇవి కూడా ఉన్నాయండి. ఇంకా వంటగదిలో ఒక నిత్యావసర వస్తువులు ఉంటాయి కదండి, అవి కూడా ఉప్పు, పప్పు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎక్కువగా ఇక్కడ గోధుమ పిండి బాగా సేల్ అవుతాయండి. దావత్ బిర్యానీ రైస్ కూడా చూస్తున్నారు కదండి. వీడియో ఇలాగే తీయగలిగానండి, ఇంతకు మించి నా వల్ల కాలేదు. ఎందుకంటే వాళ్ళు చూసారంటే బయట నుంచో అని చెప్తారండి. అందుకని నేను ఇట్లా జోబులో పెట్టుకొని తీసానండి వీడియోస్. చూస్తున్నారు కదండి, Odonil, room fresheners, cockroach spray అన్నీ ఉన్నాయండి. ఇది పైగా నెల చివరండి, నెల చివరిలోనే ఇన్ని ఉన్నాయి. అదే ఫస్ట్ తారీఖు అయితే, ఫస్ట్ వారం అయితే, నెలలో ఫస్ట్ వారం అయితే ఇంకా స్టాక్ బోల్డ్ అంత ఉంటాయండి. చూస్తున్నారు కదండి, మిక్సీలు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మిక్సీలు, ఫ్యాన్లు, కుక్కర్లు అన్నీ ఉన్నాయండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. Sun screen lotions, face creams అన్నీ.
ఇవండి, ఇవి మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి. పైగా మీకు బయట సిఎస్డి క్యాంటీన్స్ ఉన్నా కానీ ఇది యూనియన్ టెరిటరీలో ఉంది కాబట్టి మనకి చాలా తక్కువగా వస్తాయండి. తినే ఐటమ్స్ మటుకి చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, తినే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి అసలు. అదండి, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఆయిల్ ప్యాకెట్స్ కూడా చూపిస్తానండి. అలాగే మీకు చీపుర్లు, హెల్మెట్స్, బైక్ మోటార్ సైకిల్కి పెట్టుకునే హెల్మెట్స్, అలా ప్రతి ఒక్కటి, honey, ketchups, salt, tube lights కూడా ఉన్నాయండి ఇక్కడ అవైలబుల్గా. నాకు షార్ట్స్ ఇవైతే బాగా నచ్చినాయండి. బిగ్ బ్రాండెడ్ కంపెనీ ఉన్నాయండి అవి, చాలా క్వాలిటీ. ఇక్కడ కిచెన్ టవల్స్, బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయండి. సాక్స్లు కూడా ఉన్నాయి. ఈ షార్ట్స్ ఇవైతే వైట్ ఎక్కువ ఉన్నాయండి. నేవల్ ఆఫీసర్స్ ప్రిఫరెన్స్ ఇస్తారు మేము ఉండే లొకేషన్లో. సో అందుకని వాళ్ళకి ఎక్కువ టీషర్ట్స్, షార్ట్స్ కానీ సాక్స్లు కానీ వాళ్ళకి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయండి వైట్ కలర్ ఈ క్లాతింగ్లో. ఇలా ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉందండి. వీడియో ఇంతకు మించి తీయలేకపోయానండి, నా వల్ల కాలేదు, ఎందుకంటే వాళ్ళు చూస్తారని చాలా సీక్రెట్గా తీసానండి. వీడియో నాకు ఎడిట్ చేయటం కూడా కొంచెం చేత కాలేదండి. మామూలుగా ఫుల్ వీడియోనే తీసాను, కానీ మధ్యలో అరే కనపడుతుంది. నేను ఫుల్ వీడియో కింద పైన మొత్తం కవర్ అయ్యేటట్టు తీసానండి, కానీ ఇక్కడ ఏమో వీడియో ఇలాగే వస్తుంది. ఇంతకు మించి నేను ఎడిట్ చేయలేకపోతున్నానండి. హెయిర్ ఆయిల్స్, హ్యాండ్ వాష్ అన్నీ ఉన్నాయండి. ఫ్లోర్ క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్, అలా ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయండి. రైస్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద 25 కేజీలు ఆ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఫేస్ వాష్ అండి ఇవి. చూస్తున్నారు కదా, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఢిల్లీలో ఉన్నానండి నేను ప్రజెంట్. సో అందుకని ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి రేట్లు చాలా తక్కువ అండి బయట సిఎస్డి క్యాంటీన్స్తో పోల్చుకుంటే. టూత్ పేస్ట్స్ చూస్తున్నారు కదండి. ఇవన్నీ ఆయిల్స్ అండి. వీడియో మంచిగా తీసే మొత్తం కనపడతాయని, కానీ యూట్యూబ్లో చేసేటప్పుడు నాకు తెలియలేదండి ఇలా ఫుల్ వీడియో ఎట్లా వచ్చిద్దో.
సాధ్యమైనంత వరకు తీసానండి. కొంచెం please like, share and subscribe అండి. అందరు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.